మనల్నెవర్రా ఆపేది అంటూ Janasena కార్యకర్తలను, అభిమానులను ఉద్రేకపరిచి ఎన్నో అగచాట్లు పడి విడుదల చేయించిన pawan Kalyan Hari Hara Veera Mallu చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘోరంగా బోల్తా కొట్టిందని ఈ చేదు నిజాన్ని pawan Kalyan రెండో రోజుకే ఒప్పుకోవాల్సి వచ్చింది. సినిమాను కేవలం ఒక సినిమాగా కాకుండా దానికి రాజకీయ రంగు పులిమి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని pawan Kalyan భావించారు. ఈ వీరమల్లు చిత్రం కోసం తెలుగుదేశం కార్యకర్తలను సైతం వాడుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్, రాష్ట్రంలోని ఎంతో మంది tdp ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం ఈ సినిమాకు అనుకూలంగా ప్రచారం చేస్తూ ఫ్లెక్సీలు కట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం గమనార్హం. వాస్తవానికి సినిమా బాగుంటే ఎవరూ ప్రత్యేకంగా పాజిటివ్ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ సినిమా బాగోలేకపోతే ఎంత ప్రచారం చేసినా ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లరు. ఈ విషయం ఎన్నోసార్లు స్పష్టమైంది. అయినా సరే pawan Kalyan తనను తాను దైవాంశ సంభూతుడిగా భావించుకుంటూ మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ Janasena కుర్రాళ్లను రెచ్చగొట్టి మరీ హడావిడి చేశారు. మొదటి రోజు కేవలం అభిమానులు, Janasena కార్యకర్తలు మాత్రమే థియేటర్లలో సందడి చేసి చెలరేగిపోయారు. అయితే సాయంత్రానికి వివిధ వెబ్సైట్లు, సోషల్ మీడియా ఛానళ్లలో వచ్చిన రివ్యూలతో పాటు చూసిన వారి మౌత్ పబ్లిసిటీ దెబ్బకు రెండో రోజుకే సినిమా అసలు రంగు బయటపడింది. విడుదలకు ముందు బిల్డప్లు ఇచ్చిన పవన్ విడుదలైన తర్వాత నీరసం వచ్చి వాయిస్లో తేడా వచ్చేసింది. తాను పేద కుటుంబంలో పుట్టానని, హీరో అయ్యానని, రాజకీయ పార్టీ పెట్టానని, గెలుపోటములు తనకు పెద్దగా లెక్కలేదంటూ బాధను అణుచుకునే గాంభీర్యం చూపుతున్నారు. విడుదలకు ముందు మీసం మెలేసిన పవన్ ఇప్పుడు మొత్తం సాఫ్ట్ అయిపోయి శ్మశాన వైరాగ్యం కబుర్లు చెబుతుండటంతో బాబుకు బాగానే గుణపాఠమైందని జనం భావిస్తున్నారు.